యథార్థ దర్శనం జ్ఞానమితి. జ్ఞానం ఎందుకంటే యథార్థాన్ని తెలుసుకోవడం కోసం. ఏ విధంగా అయితే వెలుగుంటే కళ్ళతో చూసే వస్తువులను ఉన్నది ఉన్నట్లు తెలుసుకోగలము, అదేవిధంగా జ్ఞానం ఉంటే కనిపించని వస్తువులను ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవచ్చు. మనకు కనిపించే పదార్థాల కంటే కనిపించని పదార్థాలే చాలా ఉన్నాయి. మనకు కనిపించే పదార్థాలు, కనిపించని పదార్థాలు రెండూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మన జీవితం సుఖమయం కావాలంటే. కనిపించే వస్తువులు వెలుగు ద్వారా చూడగలుగుతున్నాం. కనిపించని వస్తువుల కోసం జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞానం వస్తువు యొక్క యథార్థ స్థితిని తెలియజేస్తుంది. జ్ఞానం లేకుంటే ఒక వస్తువుని ఇంకొక వస్తువుగా భావిస్తాం, ఒక పదార్థాన్ని ఇంకో పదార్థంగా భావిస్తాం. అలా భావించడం ద్వారా సుఖము అనుకున్నది దుఃఖమవుతుంది, మంచి అనుకున్నది చెడు అవుతుంది. కనుక జ్ఞానం వల్ల ఏది మంచో, ఏది చెడో, ఏది సుఖమో, ఏది దుఃఖమో తెలుసుకోగలం. జ్ఞానము సుఖానికి మూలం, అజ్ఞానము దుఃఖానికి మూలం. ప్రతి మనిషి సుఖం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, దానికోసమే నిరంతరం కృషి చేస్తున్నాడు. దానికి, ఆ ప్రయత్నానికి మనకు కావాల్సింది జ్ఞానం. జ్ఞానం ఉన్నప్పుడు మన ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది, మనము సుఖాన్ని పొందగలం.